నేను నేను మొదటి నుండి చెప్పుకుంటా వస్తున్నా ఏంటంటే అవినీతిలో వెనక ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే మంత్రి సీతక్కనే అని చెప్పిన. కానీ ఇవాళ అవినీతిలో బట్టబయలైపోయి ముందుకొచ్చింది ఎవరయ్యా అంటే మళ్ళీ మంత్రి సీతక్కనే. ఈ మూడు నెలల కాల వ్యవధిలో లంచం తీసుకున్నటువంటి పేరు ఎవరికీ వినబడలే, ఏ మంత్రికి కూడా వినబడలేదు. కానీ ఇవాళ సీతక్క పేరు తెరపైకి వచ్చేసింది. సీతక్క మంచిది మంచిది అనుకుంటే సీతక్క ప్రజల కోసం పోరాడుతుంది, ప్రజలకు న్యాయం చేస్తుంది, ప్రజల తరపున నిలబడుతుంది, ఎలాంటి అక్రమాలకు అన్యాయాలకు పాల్పడదని అనుకున్నటువంటి అంశం. కానీ ఇవాళ దానికి వ్యతిరేకంగా అయిపోయింది. సీతక్క చూసిండ్రా, ఏసీబీ వలలో సీతక్క దోస్త్. ఇక్కడ సీతక్క ప్రమేయం లేకుండా ఈమె ఈ రకంగా వ్యవహరిస్తుందా? ఇవాళ సీతక్క మంత్రి స్థానంలో ఉంది కాబట్టి ఇవాళ ఆ దోస్తు ఈ దారుణానికి పాల్పడ్డది. ఇక చూసిర్రా, పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడిన తస్లీమా. తమ పేరు తస్లీమా. పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల రెండు వందలు సారీ పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడిన తస్లీమా. ఇక మానుకోట సబ్ రిజిస్ట్రేషన్ రిజిస్టర్తో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగి కూడా. ఈమె ఒక మానుకోట సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్తో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగి కూడా ఇందులో పాత్ర. మహబూబాబాద్ ఇక లంచం తీసుకుంటూ మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ శుక్రవారం ఏసీబీ అధికారులకు చిక్కారు. ఏసీబీ డిఎస్పి సాంబయ్య కథనం ప్రకారం సాంబయ్య కథనం ప్రకారం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ గుండగాని హరీష్ తన నూట ఇరవై ఎనిమిది గజాల స్థలానికి రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల మొదటి వారంలో సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ను సంప్రదించాడు. ఆమె సూచన సంప్రదిస్తే సీతక్కతో సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటో తస్లీమా. ఈ తస్లీమా సీతక్క బలం చూసుకొని ఎలా లంచానికి పాల్పడింది. స్టార్ట్ అయిపోయింది కదా, తీసుకుంది ఇప్పటి నుండి స్టార్ట్ పెట్టిన మొదలు పెట్టినట్టున్నది. రాష్ట్ర మంత్రి సీతక్కతో మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా గతంలో దిగిన ఫోటో ఏసీబీకి తస్లీమా పెట్టుబడిన ఆ పట్టుబడినటువంటి నేపథ్యంలో దీంతో పాటు మరికొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక సీతక్క కాపాడాలి ఇప్పుడు. సీతక్క జర మీరు కాపాడాలి ఈమెను. మీ పేరు చెప్పుకొని ఎలా తస్లీమా ఈ కార్యక్రమానికి పాల్పడ్డది. వాస్తవమే, మీ అండ మీ దండ లేకపోతే తస్లీమా ఈ రకంగా ముందుకు పోదు. ఏసీబీ వలలో సీతక్క దోస్తు. సీతక్క మంచిది, ప్రజల కోసం పోరాడుతుంది, అని మేము అనుకున్నాం ఇన్ని రోజులు. కార్యాలయం ఈ కార్యాలయ అవుట్సోర్సింగ్ ఉద్యోగి అలేటి వెంకటేష్ను కలవగా ప్రభుత్వ ధర ప్రకారం గజానికి వంద రూపాయలు ఉంటుందని, కానీ ఇక్కడ మాత్రం గజానికి రెండు వందల చొప్పున ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని వెంకటేష్ చెప్పాడు. ఇక దీంతో హరీష్ మళ్ళీ సబ్ రిజిస్టర్ను కలిశాడు. మొత్తం పంతొమ్మిది వేల రెండు వందలు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పింది. వెంటనే ఆయన వరంగల్ ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఇక ఒప్పందంలో భాగంగా హరీష్ శుక్రవారం కార్యాలయానికి వెళ్ళి సబ్ రిజిస్టర్ తస్లీమాకు డబ్బులు ఇవ్వడం ఇవ్వబోయాడు. ఆఫీస్లో పనిచేసేటువంటి వెంకటేష్కు ఇవ్వాలని ఆమె సూచించడంతో బాధితుడు హరీష్ పంతొమ్మిది వేల రెండు వందలను వెంకటేష్కు ఇస్తుండగా ఏసీబీ అధికారులు డెడ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి కథ. ఇక వెంకటేష్ వద్ద పంతొమ్మిది వేల రెండు వందలతో పాటు అదనంగా ఒకటి పాయింట్ డెబ్బై రెండు లక్షలు లభించాయి. అదనపు డబ్బులు ఎవరి నుంచి తీసుకున్నాడనే వివరాలు ఇంకా తేలిరాలే తెలియరాలేదు. ఈ కార్యాలయంలో సోదాలు కూడా నిర్వహించారు. కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు సబ్ రిజిస్టర్ తహసీల్దార్తో పాటు ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగి వెంకటేష్ పై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచినట్టు ఏసీబీ డిఎస్పీ సాంబయ్య తెలిపినటువంటి కథనం. అవినీతి మార్గం సేవ పేరుతో ప్రచారం. అవినీతి మార్గం సేవ పేరుతో ప్రచారం. ఇక అవినీతిని మార్గంగా ఎంచుకొని సేవ పేరుతో ప్రచారం పొందుతున్నటువంటి మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ మహమ్మద్ తస్లీమా తస్లీమా చేసినటువంటి ఘనకార్యం. ఇగో పాపం ఈ తస్లీమా హరీష్ను కూడా ముద్దాయం చేసి పారేసింది. ఇక నస్రీన్ నైజిమ్ బయటపడింది. తస్లీమాకు ఉద్యోగం వచ్చినటువంటి తర్వాత ములుగు జిల్లా సబ్ రిజిస్టర్గా పన్నెండు ఏండ్లు అక్కడే విధులు నిర్వహించింది. గత ఏడాది ఇక బదిలీల్లో భాగంగా మహబూబాబాద్కు వచ్చింది. ప్రభుత్వ సేవలు వస్తే చాలు ఇక మహిళలతో కలిసి నాట్లు వేయడం, పత్తి వే పత్తి పత్తి ఏరడం, మిర్చి తెంపడం వంటి కార్యక్రమాలు చేస్తూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేసుకుంటుంది. ప్రభుత్వం సెలవులు ఇస్తే నాట్లేసుడు, మిర్చి తెంపుడు, పత్తి ఏరబోడు గిట్లాంటి సోషల్ మీడియాలో ఇక నేను వ్యవసాయం చేసుకొని డబ్బులు సంపాదించుకుంటా, ప్రభుత్వ సెలవులు వచ్చినా కానీ కష్టపడతా, పొట్టకూడి కోసం పనులు చేస్తా అని సోషల్ మీడియాలో ఇట్లాంటి పోస్టులు చేసేటువంటి ఈ తస్లీమా ఇవాళ లంచానికి తెగబడింది. ఇక కార్యాలయానికి వచ్చే సమయంలో ఆటో, బస్సు, ద్విచక్ర వాహనాల్లో ప్రయాణం చేస్తూ విస్తృత ప్రచారం చేస్తుంది. ఆమె ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అనాథ పిల్లలకు దుస్తులు ఇక పంపిణీ చేయడం, ఎవరైనా మరణిస్తే వారి ఇంటికి వెళ్ళి ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా నగదు ఇచ్చి ఫోటోలు దిగడం, వాటిని సోషల్ మీడియాలో షేర్ చేయడం చేస్తుంటుంది. ఇక తస్లీమా మరో కోణంలో రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులతో సెల్ఫీలు దిగుతూ ఇక బాబాయ్ తమ్ముడు అంటూ వరుసలు కలిపేస్తుంది. ఇక ఏసీబీ అధికారుల దాడుల్లో తస్లీమా అసలు నిజం బయటపడింది. అంటే సీతక్క దోస్తు కాదా మరి తస్లీమా?
సీతక్కతోని కూడా ఏదో మామూలుగానే ఫోటో దిగిందా? బాబాయి, చెల్లె, అక్క, తమ్ముడు అనుకుంటా ఇట్లా రాజకీయ నాయకులతోని ప్రజాప్రతినిధులతో ఫోటోలు దిగుకుంటా చూపెట్టేదంట. బస్సుల ఆఫీసు కూడా బస్సులను, ద్విచక్ర వాహనం మీదనో, ఆటోలలోనో ఇట్లా ఆఫీస్కి వచ్చేదంట. ఎవరైనా చనిపోతే ఇరవై ఐదు కిలోల బస్తం అంటే ఒక బస్తా బియ్యం వేసి ఇంత నగదు సహాయం చేసేటువంటి కార్యక్రమాలు చేసేదంట తస్లీమా. ఇలా మంచి పేరు అట్లా బయట మంచి పేరు తెచ్చుకుంటూ ఇక్కడ ఈ రకంగా పాల్పడింది అన్నట్టు. ప్రజ అంటే నాయకులంతా అదే అదే కోణంలో ముందుకు పోతూ ఉంటారు కదా, తను కూడా అట్లనే చేద్దామనేటువంటి ఆలోచనకు వచ్చింది. కానీ ఈ సీతక్కతో దిగిన సెల్ఫీ అలా బెడ్స్ కొట్టినటువంటి కథ.